అసలే రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు అమలు చేస్తుందా లేదా అనే ప్రశ్నలు, అనుమానపు చూపులు. వాటన్నిటినీ పటాపంచలు చేస్తూ ఒక్కొక్కటిగా ఆరు గ్యారంటీల అమలుకు తెలంగాణ cm revanth reddy చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, పది లక్షల ఆరోగ్యశ్రీ అమలు చేయగా ఇప్పుడు రైతు రుణమాఫీ వంతు. ఖరీఫ్ సీజన్ మొదలై విత్తనాలు, ఎరువుల కొనుగోలుకు బ్యాంకుల చుట్టూ, వడ్డీ వ్యాపారాల చుట్టూ రైతులు తిరిగే సమయంలో ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ రెండు లక్షల రైతుల రుణమాఫీ అమలుకు శ్రీకారం చుట్టారు. ప్రజాప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయంలో రైతు సంక్షేమ కోణం ఉంటుంది. ఇది రైతన్నకు మీ రేవంత్ అన్న మాట అంటూ ముఖ్యమంత్రి రేవంత్ ట్వీట్ చేశారు. అన్నం పెట్టే రైతును అప్పుల ఊబి నుంచి ఆశల సాగు వైపు నడిపించే బృహత్తర సాహసం రైతు రుణమాఫీ పథకం అన్నారు. నాడు మన్మోహన్ సింగ్ సారథ్యంలో దేశ రైతాంగానికి, నేడు ప్రజాప్రభుత్వ పాలనలో తెలంగాణ రైతాంగానికి ఎంత కష్టమైనా ఎంత భారమైనా ఏకకాలంలో రుణమాఫీ చేసినా చేస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీదే అని గుర్తు చేశారు. లక్ష రూపాయల వరకు ఉన్న రుణమాఫీ సొమ్ము ఏడు వేల కోట్లు జూలై పద్దెనిమిదిన రైతుల రుణ ఖాతాల్లో జమ చేయగా నెలాఖరులోగా లక్షన్నర వరకు పందాగ్రస్టులోపు రెండు లక్షల రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. ఇది నా జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయే రోజు అంటూ రేవంత్ ఎమోషన్ అయ్యారు. రైతులందరినీ రుణ విముక్తుల్ని చేయాలి అన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం. కేసీఆర్లా మాటలు చెప్పి రైతులను మభ్యపెట్టడం లేదు. చిత్తశుద్ధితో ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నా. దీనిపై దేశమంతా చర్చ జరగాలి. దేశంలో ఏ రాష్ట్రం కూడా సింగిల్ సెటిల్మెంట్లో ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేయలేదు. రాహుల్ గాంధీ ఇచ్చిన హామీని అమలు చేశాము అని ఎంపీలు పార్లమెంట్లో గొంతు వినిపించాలి. దేశానికి తెలంగాణ ఆదర్శంగా నిలవాలి. వ్యవసాయ విధానంలో తెలంగాణ నమూనాను దేశం అనుసరించేలా ఉండాలని రేవంత్ రెడ్డి చెప్పారు. రుణమాఫీ అమలు చేయాలి అనే పట్టుదలతో నిద్రలేని రాత్రులు గడిపామని, రూపాయి రూపాయి పోగు చేసి ఇస్తున్నామని ఆర్థిక శాఖ బాధ్యతలు చూస్తున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. రుణమాఫీపై సెక్రటేరియట్లో cm revanth reddy రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశం నిర్వహించారు. రుణమాఫీ మార్గదర్శకాల అమలుపై దిశానిర్దేశం చేశారు. ఆ తర్వాత సెక్రటేరియట్ నుంచే రాష్ట్ర వ్యాప్తంగా రైతు వేదికల్లో ఉన్న రైతులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రేవంత్ రెడ్డి మాట్లాడారు. లక్షలోపు రుణాల మాఫీని లాంఛనంగా ప్రారంభించి పదకొండు లక్షల యాభై వేల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేశారు. ఆ వెంటనే రైతన్న రుణం తీర్చుకునే శుభతరుణం ఇది, రాహుల్ గాంధీ ఇచ్చిన మాట నెరవేర్చే శుభ సంకల్పం ఇది అంటూ తెలంగాణ అంతటా కాంగ్రెస్ సంబరాల్లో మునిగిపోయింది. హస్తం బంధువులంతా అన్నదాత బంధువులై ఊరూరా పండగ చేసుకున్నారు. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు ఈ సంబరాల్లో మమేకమయ్యారు. రాష్ట్రమంతటా పండగ వాతావరణం కనిపించేలా, చర్చ జరిగేలా రైతు వేదికలు, మండల కేంద్రాలు, గ్రామాల్లో బాణసంచా కాల్చారు, స్వీట్స్ పంచారు, బైక్ ర్యాలీలు, ప్రదర్శనలు నిర్వహించారు.
జై కాంగ్రెస్, జై రైతన్న, రైతు ప్రభుత్వం, రైతు ప్రభుత్వం.
రైతు రుణమాఫీ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొత్త ఒరవడికి నాంది పలికింది. ఇప్పటిదాకా ప్రభుత్వ జీవోలన్నీ ఇంగ్లీష్లో ఇచ్చేవారు. జీవోలో ఏముందో సామాన్యుడికి అర్థమయ్యేది కాదు. అందుకే రైతులందరికీ అర్థమయ్యేలా తెలుగులో జీవోను ప్రింట్ చేసింది రేవంత్ సర్కార్. జీవో చదివితే అతి సాధారణ పౌరులకు అర్థమయ్యేలా పల్లె పదాలను ప్రయోగించింది. రేవంత్ రెడ్డి సర్కార్ తెలుగులో జీవో జారీ చేయడంపై మాతృభాషాభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.